డాడీ చనిపోయాడు.
హ్మ్.
చనిపోయిన తర్వాత ఇంకొక అంకుల్ని తీసుకొస్తుంది ఇంటికి.
హ్మ్.
డాడీ చనిపోయాడు.
హ్మ్.
చనిపోయిన తర్వాత ఇంకొక అంకుల్ని తీసుకొస్తుంది ఇంటికి.
హ్మ్.
అని చదివమంటే చదియట్లేదు.
హ్మ్.
అని చదివమంటే చదియట్లేదు.
హ్మ్. ఇప్పుడు దీనికి మీరేమంటారు?
నా ఇష్టం, నా ఇష్టం, నా ఇష్టం, నా ఇష్టం.
ఆ? ఆ? ఏ, ఆగు.
చేస్తాడు ఏమైతుంది, చేస్తాడు ఏమైతుంది?
నీ బతుకు పాడగానే చావరాదు ఎందుకన్నా? నీ బతుకు పాడగానే చావరాదు ఎందుకన్నా? నీ బిడ్డ అయితే పనుకోమని చెప్తావా, లేకపోతే ఏమని చేయమని చెప్తావా?
చెప్తా.
నీ బిడ్డ అయితే పనుకోమని చెప్తావా, లేకపోతే ఏమని చేయమని చెప్తావా?
చెప్తా. ఏం చేస్తున్నా అది విషయం నీకు అనవసరం. అది ఏం చేస్తున్నా అది విషయం నీకు అనవసరం. అది
అమ్మాయి జీవితం నాశనం కదా, అమ్మాయి జీవితం నాశనం కదా. మూతి పనులు రాలుతాయి, మూతి పనులు రాలుతాయి. చేయి చేసుకుని ఆరు మనిషి ఊకుంటా ఉన్నా, చేయి చేసుకుని ఆరు మనిషి ఊకుంటా ఉన్నా. Hi friends, welcome to my channel. నేను మీ వెంకట్. ఈ రోజు వచ్చేసి మనం బోరబండలో ఉన్నాం. మనతో పాటు ఒక సిస్టర్ ఉన్నారు. వాళ్ళ సమస్య ఏంటో వాళ్ళ మాటల్లోనే ఉందాం. హాయ్ అమ్మా.
హాయ్ అన్న.
ఏం పేరమ్మా మీ పేరు?
సిరి.
సిరి. ఓకే, ఏంటమ్మా నీ ప్రాబ్లం ఏంటి?
నాకు మమ్మీతో ఉన్న ప్రాబ్లం చాలా చాలా అంటే చాలా.
అసలు ఏమైందమ్మా మీ మమ్మీకి నీకేంటి?
అంటే మమ్మీ ఫస్ట్ మ్యారేజ్ చేసుకుంది, డాడీ వాళ్ళు love మ్యారేజే.
ఉమ్, ఉమ్, ఉమ్,
డాడీ చనిపోయాడు. చనిపోయిన తర్వాత ఇంకొక అంకుల్ని తీసుకొస్తుంది ఇంటికి. డాడీ చనిపోయాడు.
ఉమ్, ఉమ్,
చనిపోయిన తర్వాత ఇంకొక అంకుల్ని తీసుకొస్తుంది ఇంటికి. రోజు రోజు వస్తున్నాడు ఆ అంకుల్.
ఉమ్, ఉమ్,
నాకేం నచ్చట్లే. ఆ అంకుల్ నాతో కూడా బ్యాడ్గా అంత చేస్తుంటే నేను మమ్మీకి చెప్తున్నా, ఆమె ఏం కాదులే వదిలేసేయి అది ఇది అని అంటుంది.
ఉమ్, ఉమ్,
అంటుంటే ఇక నేను ఎవరికైనా చెప్దామన్నా మా తాతయ్య లేడు, అమ్మమ్మ లేరు, ఎవ్వరు లేరు నాకు.
ఉమ్,
ఆమె సింగిల్. డాడీ మమ్మీ ఉంది ఒక్కది.
ఉమ్,
మమ్మీ చూసుకుంటుంది కానీ మమ్మీ కూడా అలానే చేస్తుంది బ్యాడ్గా, వేరే వాళ్ళని తీసుకురావటం అది ఇది అని.
ఉమ్, ఉమ్.
చదివమంటే చదియట్లేదు, అని చదివమంటే చదియట్లేదు. నాకేమో ఇంట్రెస్ట్ ఉంది.
ఇప్పుడు ఏం చదువుతున్నావు అమ్మా?
బీటెక్ అన్న.
బీటెక్ ఆపేసినావు. ఇప్పుడు మీ డాడీ చనిపోయి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
2 సంవత్సరాలు అవుతుందన్న.
2 సంవత్సరాలు అవుతుంది.
అవును.
ఇప్పుడు ఏంటమ్మా, ఇప్పుడు మీ మమ్మీ నుంచి నువ్వు ఏం కోరుకుంటున్నావు?
మమ్మీ నన్ను మంచిగా చూసుకొని అన్ని బ్యాడ్ అన్నీ వదిలేసి నన్ను మంచిగా చూసుకొని నా లైఫ్ ఆమె లైఫ్ మంచిగా ఉంటుందేమో అని అనుకుంటున్నా.
ఉమ్,
అంతలోగా మీ వీడియోస్ చూసేసి మీరు అలా నెంబర్ ఉంటే సర్కిల్ కాల్ చేశాను.
ఉమ్,
మీరు ఏమన్నా హెల్ప్ చేస్తారేమో అని వచ్చాను.
ఆహా, ఆహా.
ఏంటి అంటే రోజు ఆ అంకుల్ వల్ల మీ మమ్మీ
చాలా బ్యాడ్గా
మళ్ళీ ఆ అతనే నీతో మిస్బిహేవ్ చేయాలి.
నాతో కూడా.
ఎక్కడ ఏ ఫ్లాట్ మీది?
ఇదే అన్న, ఇప్పటికి కూడా, జస్ట్ ఇప్పటికి కూడా ఉన్నారు, జస్ట్ ఇప్పటికి కూడా ఉన్నారు.
ఉన్నారు ఇప్పుడు కూడా ఉన్నారు రూమ్లో.
అందుకే మిమ్మల్ని తీసుకొచ్చాను.
సరే పదండి, లోపలే ఉంటారా?
లోపల ఉన్నారన్న ఇప్పటికి కూడా.
ఇక్కడ బెడ్రూమ్ వద్దు, బయట మాట్లాడుతున్నానండి మేడం. రండి సార్,
నువ్వు రా బయటికి, మాట్లాడాలి.
రండి సార్ మాట్లాడదాం, రండి మేడం. నమస్తే సార్.
నమస్తే.
నమస్తే అమ్మా.
నమస్తే.
ఆ అమ్మాయికి ఒక సమస్య అని నా దగ్గరకు వచ్చింది. అసలు ఏంటమ్మా నీ సమస్య ఏమైంది చెప్పండి.
మమ్మీ రోజు ఈ అంకుల్ తీసుకొచ్చి ఇంట్లో ఉంచుతుంది. అందులో ఒకటి అంకుల్ కూడా నాతోనే చేయటం గలీజ్గా చేస్తున్నాడు. అదే నాకు నచ్చట్లేదు. మమ్మీకి చెప్తే మమ్మీ ఏం పట్టించుకోవట్లేదు నన్ను అసలు.
ఇదే మాట నాకు ఇంత ముందుకు ఇదే మాట చెప్పి ఇక్కడికి తీసుకొని వచ్చింది. ఇప్పుడు దీనికి మీరు ఏమంటారు?
నా ఇష్టం, నా ఇష్టం, నా ఇష్టం, నా ఇష్టం,
నీ ఇష్టం అంటే ఎట్లమ్మా చెప్పండి, అది ఏందో ఆన్సర్ చెప్పండి.
నా ఇష్టం. నేను ఎంతమంది అయినా పడుకుంటాను, నా ఇష్టం. నాకంటే ఈయనంటే ఇష్టం కాబట్టి ఉంటాను నేను తనతో.
నేను తిన్ను ఉంచుకున్నానండి, నా ఇష్టం.
మా ఇష్టం అండి. మీరెవరు
ఏమండి
వాళ్ళ హస్బెండ్ లేడు, నేను తన్ను ఉంచుకున్నాను.
చెప్పడానికి అసలు? మీరెవరండి చెప్పడానికి?
తను మంచో బాగోగులని నేనే చూసుకుంటున్నాను.
ఏమండి మా ఒక మాట మాట్లాడనీకి వచ్చా ఎందుకంత అరుసులు కొడతారా ఏంటి?
సరే మాట్లాడండి, మాట్లాడండి, ఆయన
మేమెందుకు కొడతామండి?
మరి ఏం మాట్లాడదు ఇప్పుడు
మాట్లాడు.
మాట్లాడండి.
అమ్మాయికి అది ఇష్టం లేదంట. ఇప్పుడు అమ్మాయి ఏమంటుంది, మా డాడీ చనిపోయినప్పటి నుంచి కూడా మా అమ్మ ఇంకో వాళ్ళతో ఉంటుంది, అయినా నేను పట్టించుకోలేకపోయినట్టుగానే ఉన్నా. కాకపోతే ఏంటంటే ఇప్పుడు అమ్మాయి తోటి మిస్బిహేవ్ చేస్తున్నా అని చెప్పిండు.
నేను చేశాను.
ఏం ఎప్పుడు చేసిండు? నాకు ఎప్పుడైనా చెప్పావా?
మొన్న చేసి నీకు చెప్పా, ఎన్నిసార్లు చెప్పా, ఎన్నిసార్లు చెప్పా, చెప్పా, చెప్పినా
ఎప్పుడు చెప్పావు? ఎప్పుడు చెప్పావు? అబద్ధాలు ఆడకు, అబద్ధాలు ఆడకు.
నేను ఎప్పుడూ అలా చూడలేదు. నేను లేదు, నేను చేయలేదమ్మా.
చేశారు అంకుల్, చేశారు, చాలా సార్లు చేశారు.
మా ఇష్టం అండి. చేస్తాడు, ఏమైతుంది? చేస్తాడు, ఏమైతుంది? ఏమైతుంది చేస్తే?
ఇదే అన్న రోజు ప్రాబ్లం.
కాదమ్మా, ఇప్పుడు నీ మీద మీ ఇద్దరికి అండర్స్టాండింగ్, మీ ఇద్దరు ఎట్లయినా ఉండరు. పాప అమ్మాయి చదువుకుంటున్న అమ్మాయి కదా.
మా ఇష్టం. నువ్వెవరు చెప్పడానికి అసలు మధ్యలో? నువ్వెవరు అసలు మధ్యలో?
నేను ఎవరికైనా చెప్తా, నేను చెప్తా అమ్మా,
నువ్వెవరు మాట్లాడడానికి?
లేదు.
నేను చెప్తా, బరాబర్ చెప్తా.
ఎందుకు చెప్తావు?
ఎందుకు చెప్పొద్దు? ఏం రూల్ ఉంది?
ఎందుకు చెప్తావు? ఎందుకు చెప్తావు?
నీకేం హక్కు ఉందని చెప్పొద్దు?
నా బిడ్డేమా?
నీ బిడ్డ అయితే పనుకోమని చెప్తావా, లేకపోతే ఏమని చేయమని చెప్తావా?
చెప్తా,
నీ బిడ్డ అయితే పనుకోమని చెప్తావా, లేకపోతే ఏమని చేయమని చెప్తావా?
చెప్తా.
సమాజం
నేను ఈయనతోనే కాదు 10 మందితో పడుకుంటా, 10 మందితో తిరుగుతాను. నీకెందుకు అసలు? నీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదు.
నాకు చెప్పమని నేను అంటలే, నీ సావు నువ్వు సావు, కానీ అమ్మాయి చదువుకుంటుంది కదా, సమాజంలో అట్లా ఊరుకోరు కదా.
నేను చేస్తున్నట్టు నా బిడ్డను కూడా చేపిస్తాను. నీకేమన్నా ప్రాబ్లమా? నీకేమన్నా ప్రాబ్లమా చెప్పు.
తల్లివేనా నువ్వు అసలు?
తల్లినే, తల్లినే,
తల్లి లెక్క మాట్లాడుతున్నావా?
రోజు ఇదే ప్రాబ్లం అన్న, నైట్ కూడా అదే అన్న.
తల్లినే నేను. నువ్వు ఆగు ఫస్ట్, నువ్వు ఆగు. నీకేం తెలుసు? చిన్నపిల్ల మాట్లాడుతున్నావు
ఇదేనా పెంచడం నువ్వు నీ కూతుర్ని?
ఏ ఆగు, ఏ ఆగు. అది తల్లి కూతురు మాట్లాడుకుంటే మధ్యలో నీకేంది?
ఏంటండి? ఆయన ఆగమంటారు, ఆయన ఆగమంటారేంది? మధ్యలో మీరెవరు అసలు? మా ఫ్యామిలీ విషయంలో జోక్యం చేసుకోవడం
మా
ఇప్పుడు ఏమంటావు అమ్మా
మీరెవరు?
దాంట్లోకి ఎందుకు వచ్చారు అసలు?
నువ్వు?
నాకు నచ్చలేదు అన్న, నేను ఉన్నా వెళ్ళిపోతా, అంత లేదు.
ఆమె అంతే అంటది, ఆమె చిన్నపిల్ల అండి. మీరు ఎట్లా అంటారు ఆమె
అందుకే
ఏ చిన్నపిల్ల
మాటలేని?
హాస్టల్లో పెట్టమని చెప్పాను.
డిగ్రీ చదువుతుంది ఇప్పుడు ఏంటమ్మా, బీటెక్?
హాస్టల్లో పెట్టి, హాస్టల్లో పంపించి.
అవునన్నా.
బీటెక్ చదువుతుంది అమ్మాయి చిన్నపిల్లనా? అమ్మాయి ముందర మీ ఇద్దరు అట్లా రొమాన్స్ చేసుకుంటే అమ్మాయికి, ఎదిగిన అమ్మాయికి ముందల
మా ఫ్యామిలీ విషయాలని అసలు మీకు ఎందుకండి?
మా పర్సనల్ మావండి.
ఫ్యామిలీ విషయం గురించి మాట్లాడుతున్నామండి.
ఆ అమ్మాయి చిన్నపిల్ల ఏం చెప్తే అది నమ్ముతారా?
నీ పర్సనల్గా నీ పర్సనల్ విషయం నేను అసలు మాట్లాడుతున్నా, అమ్మాయి జీవితం గురించి మాట్లాడుతున్నా.
ఆ అమ్మాయి చిన్నపిల్ల ఏం చెప్తే మీరు అది నమ్మేస్తారా మీరు?
ఇప్పుడు నేను వచ్చినప్పుడు కూడా రెడ్ అండ్ పట్టించింది కదా మీ ఇద్దరు ఇట్లా ఉంటారు కలిసి ఉంటారు అని.
మొగుడు కదా, సంసారం చేసుకుంటామండి.
అవును, మేము సంవత్సరాలు పడి 2 సంవత్సరాల నుంచి
ఏ సంవత్సరం
మేము
కలిసే ఉన్నాం.
చేసుకుంటున్నావు?
సంసారం చేసుకుంటాం.
ఏ సంవత్సరం చేస్తున్నావు?
ఏం చేసుకుంటాం?
ఆ పెళ్లి చేసుకున్నావా?
అదే అదే
పెళ్లి చేసుకున్నావా?
ఎవరిని చేసుకుంటాం,
చేసుకున్నామా నేను పెళ్ళి?
చేసుకుంటాము,
తప్పేముంది?
చేసుకుంటాం కానీ చేసుకోలే కదా.
చేసుకోలేదు.
మా ఇష్టం అండి. అసలు మీరెవరండి
మీకు నచ్చితే
అరే మీ
మాట్లాడడానికి అసలు?
చేసుకుంటాం, లేకపోతే లేదు.
మీకేం సంబంధం? ఆమె చిన్నపిల్ల చెప్తే మీరు వినేసి వస్తారా మీరు?
అయినా ఆవిడ మాటలు నమ్మి ఎలా వచ్చారండి మీరు?
హలో, గట్టిగా మీకంటే గట్టిగా అరుస్తా, ఓకేనా?
చెప్పండి. చెప్పండి.
మీ ఆయన చనిపోయిండు.
చనిపోయిండు.
చనిపోయినాక అమ్మాయి ఒక్కతే ఉంటుంది. అమ్మాయికి ఎవరు లేదు కదా తోడు, నీకు ఎవరుండ్రు?
నాకు లేడు కాబట్టి నేను తెచ్చి పెట్టుకున్నాను కదా.
నీకు నువ్వు తెచ్చుకుంటావు, నువ్వు ఎందుకు తెచ్చుకో, నువ్వు తెచ్చుకొని పెట్టుకోగలుగుతావు. కానీ ఇప్పుడు అమ్మాయి పరిస్థితి ఏంది?
మరి నాది
అమ్మాయి గురించి
ఆమె పరిస్థితికి ఏమైంది? బాగా చూసుకోవట్లేదు, అడగండి.
ఏం చూసుకుంటున్నావు చెప్పు,
అడగండి, అడుగు, మాట్లాడు.
ఏం చూసుకోలేదు నేను?
ఏం చూసుకుంటున్నావు చెప్పు.
నేను చదివిట్లేదా?
చదివిస్తున్నావు, ఇంట్లో ఏం చేస్తున్నావు?
ఏం చేస్తున్నా అది విషయం నీకు అనవసరం. అది ఏం చేస్తున్నా అది విషయం నీకు అనవసరం. అది
అది ఇంట్లో ఉన్నప్పుడు కంపల్సరీ ఉండాలి కదా, ఇంట్లో ఉండాలి.
ఎందుకుంటది? నువ్వు వెళ్ళిపోవాలి
లేదంటే ఎందుకు
ఇదిగోమ్మా, స్కూల్
బయటికి, కాలేజీకి
వెళ్ళిపోతావు? నువ్వు తల్లివి
ఫీజులన్నీ కడుతున్నాం కదా,
వెళ్ళిపోవాలి.
కాదా? నువ్వు తల్లివి
కాలేజీలకు అన్నీ.
తల్లినే, తల్లినే.
కాదా? మరి తల్లి అన్నప్పుడు మంచిగా చూసుకోవాలి.
నీకు ఇవన్నీ అసలు బయటికి నేను బయటికి వెళ్ళమన్నారు ఎవరు?
నా ఇష్టం అది, నా ఇష్టం.
చెప్పమన్నా నేను? నా ఇంట్లో ఉంటున్నావు, నేను చెప్పినట్టు వినాలి నువ్వు.
నాకు ఇంట్లో ప్రాబ్లం ఉంది, ప్రాబ్లం ఉంది, తీసుకొచ్చుకున్నా నేను,
ఇప్పుడు నా దగ్గర ఉంటున్నావు నువ్వు, నాకు చెప్పి బయటికి వెళ్ళాలి కదా.
ఇక పంపించే ప్రాబ్లం ఉంటే పంపించేమ్మా, హాస్టల్ పంపించే.
అది నా ఇష్టం.
హలో హలో, ఏమండి, నీతోనే మాట్లాడుతారు, ఆగండి.
నాతో మాట్లాడు.
మీరు ఇట్లా వదిలితే సమస్య సాల్వ్ కాదు. ఇప్పుడు ఒక్క నిమిషం వినండి.
మీరేంటండి మధ్యలో, నాకు అర్థం కాదు. చెప్పండి.
నువ్వు ఈ బయట తీసుకొచ్చుకొని పడుకోవచ్చు, మరి ఇప్పుడు అమ్మాయి అట్లా ఉంటుందా జీవితం? అమ్మాయి జీవితం నాశనం కదా, అమ్మాయి జీవితం నాశనం కదా.
నేను ఇప్పుడు ఆమె ఇది
మా పర్సనల్ అండి, మా ఇష్టం, మేము
ఏం
చేయమంటలేదు కదా.
ఏమన్నా చేసుకుంటాం.
చేయాలి? నా ముందు అన్నావు కదా, నేను 10 మందితో పడుకుంటా, నా బిడ్డను కూడా
నా ఇష్టం అండి, నా బిడ్డ నేను అనుకుంటా. మీరెవరు మధ్యలో అసలు?
అనుకున్నాడు కాదు, నిమ్మలంగా
అసలు మీకేం సంబంధం
మేము ఎలా అయినా పెంచుకుంటాం అండి.
ఉండండి. నేను చేయి చేసుకున్న దాకా రావద్దు. లేడీస్ అని కూడా చూడండి, నాకు వస్తుంటే
ఏంటండి? ఇక్కడికి మా ఇంటికే వచ్చి మమ్మల్ని బెదిరిస్తే మాకు ఎలా ఉంటది?
ఎందుకు చేసుకుంటారు చెయ్య మా ఇంటికి వచ్చి?
అమ్మాయి జీవితం గురించి మాట్లాడుతున్నా, నీ జీవితం గురించి మాట్లాడతావు నువ్వు, జీవితాల గురించి.
మేము జీవితాల గురించి మాట్లాడుతున్నాం.
విను, ఆయన ఏం చెప్తారు విను.
చెప్పండి, వింటాంలే కానీ.
చెప్పండి ఏంటి చెప్పండి.
జీవితం గురించి మాట్లాడతాను అయితే ఈయన చూసినప్పుడు, ఈయన చేసుకున్నప్పుడు చేసుకోవాలి. జీవితం గురించి మాట్లాడతాను అయితే ఈయన చూసినప్పుడు, ఈయన చేసుకున్నప్పుడు చేసుకోవాలి.
నాకు తోడు కావాలి కూడా తెచ్చుకొని పెట్టుకున్నాను.
అవునమ్మా, తోడైనప్పుడు పెళ్లి చేసుకో.
చేసుకుంటాము, నీకేం ప్రాబ్లం ఇప్పుడు?
చేసుకుంటాం అండి, టైం వచ్చినప్పుడు చేసుకుంటాం.
అమ్మాయి ఏమంటుంది? నా మా అమ్మతో చేసిన హలో
వెళ్ళిపోవే, వెళ్ళిపో, నువ్వు కూడా వెళ్ళిపో బయటికి.
మరి నువ్వు ఉన్నావు,
హాస్టల్కి వెళ్ళిపోను, అసలు ఇంట్లో ఉండదు, హాస్టల్కి వెళ్ళిపోను.
అరే ఏంటని మీరు కయ్య కయ్య అరుచుడేనా?
నువ్వు చెప్పేది ఏంటది? నువ్వు చెప్పేది ఏంది?
ఇదే పెంచడం చెప్పు నీ కూతురికి, డబ్బులన్నీ తీసుకుంటూ పెంచు మళ్ళీ సరిగా.
ఏ తల్లి కూతురు వాళ్ళు మాట్లాడుకుంటు, నువ్వేంది పంపించేయాలన్నా చెప్తే కూడా
ఆ డబ్బులు ఇచ్చేది ఎవరు?
ఆయనకి సంబంధం ఉంది, మాట్లాడాలి.
ఏ సంబంధం
నేనే డబ్బులు ఇస్తున్నాను,
ఏముంది
చెప్తున్నా
డబ్బులు ఇచ్చేది నేను.
సంబంధం ఉంది, సంబంధం ఉంది ఆయనకి,
ఇద్దరికి మామూలు కూడా చెప్తున్నా ఇద్దరికి. ఏమనుకుంటే ఏ సంబంధం ఉంది
ఏముంది? ఏముంది?
ఉంది, సంబంధం ఉంది ఆయనకి,
కన్నడా? ఏమనుకుంటే ఏ సంబంధం ఉంది
ఏముంది? ఏముంది?
ఉంది.
కన్నడా?
కనపోతే పెంచుతాడు ఆయన.
కనపోయినా నేనే పెంచుతున్నా అని చెప్పాను కదా, ఎందుకు పెంచట్లేదు?
ఏడ పెంచుతున్నావు? ఎప్పుడు పెంచినావురా?
ఫీజులన్నీ నేనే కడుతున్నాను, ఎందుకు పెంచలేదు?
ఎప్పుడు పెంచినావు? చేయి చేసుకున్న దాకా చూసుకో చెప్తున్నా.
ఎందుకు చేసుకుంటారండి చెయ్యి?
ఏ చేసుకోకపోతే యువత నువ్వు మనిషిదానా?
ఎందుకు చేసుకుంటారు?
మనిషిదా? ఏ ఒకటే అరుస్తున్నావు, నువ్వు అరసలేకనా? రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడుతున్నావు, వచ్చాక ఒకటే అరుస్తున్నావు గట్టిగా. ఏ బద్మాషిదానా,
అసలు మా ఇంటికి వచ్చి
సరే ఊరుకో, ఏం చెప్తారు?
రోడ్డు మీద తిరిగేదాని లెక్క అనుకుంటే సమాజంలో రోడ్డు మీద తిరిగినంత ఈజీ అనుకుంటున్నావా? లేకపోతే రోజు ఒకరిని పండ పెట్టుకున్నంత ఈజీ అనుకుంటున్నావా? ఎవరు అడగరు అనుకుంటున్నావా? నీ ఉంటే నువ్వేమన్నా తల ఆ పిల్లల జీవితం ఎందుకు నాశనం చేస్తున్నావు?
ఎవరు చేస్తారు?
అమ్మాయిగా మూతి పళ్ళు రాలుతాయి, మూతి పళ్ళు రాలుతాయి. ఏమనుకుంటున్నావు? ఎవరు నువ్వు అడగ నీకు, ఎవరు నువ్వు అడగ సమాజంలో 10 మంది వచ్చి అడుగుతారు. నువ్వు కరెక్ట్ ఉంటే ఎందుకు అడుగుతారు? అమ్మాయి ఏమంటుంది? నీతో పడుకుండు, ఆమె మీద కూడా చేతులు వేస్తుండంట.
చెయ్యని
నే మూతి పనులు రాలతో చెప్తున్నా, చేయి చేసుకుని ఆరు మనుషులను ఊకుంటా ఉన్నా, చేయి చేసుకుని ఆరు మనుషులను ఊకుంటా ఉన్నా. గొప్ప అనుకున్నా గట్టిగా ఆడితే మొత్తం ఇంకా నాదే సాగుతుంది, నా ఇంకా ఓల్డ్ ఇంట్లో వెనకమ్మ
నా ఇష్టం. అదే అన్న, రోజు చెప్పినా కూడా నేను వింటలే.
నా ఇష్టం. నువ్వు ఆపు, నువ్వు ఆపు.
ఎందుకు ఆపాలి?
చేయి చేసుకున్న దాన్ని చూసుకోవాలి చెప్తున్నా.
నాకు అరుస్తుంది, మాట్లాడటానికి ఉంది, ఉంది, తీసుకెళ్తా.
ఏముంది ఇట్లా బయటికి తీసుకెళ్తావా ఫ్యామిలీ విషయాలు?
నువ్వు మంచిగా ఉంటే నేను మంచిగానే ఉంటా, అర్థమైందా?
అరే నువ్వు తల్లివన్నా? ఒక నిమిషం, నీకు ఒకటి అర్థమవుతుందా? నీకు ఒకటి అర్థమవుతుందా?
ఏం అర్థం కాదండి.
ఏ ఆగు.
ఏంటి ఏంటి మీదకి వస్తున్నావు?
ఏంటి ఏంటి ఏంది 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 అటుండు దూరం కూడా చెయ్యి కాదు,
ఎందుకండి చేయి చేసుకుంటున్నారు? చేయి ఎందుకు చేసుకుంటున్నారు మీరు? ఎందుకు చేసుకుంటారండి?
అటుండు నువ్వు అడు. నీకేం చెప్తున్నా? ఏం చెప్తున్నా? నీతో పడుకున్నోడే నీ బిడ్డతో మీద, బిడ్డ మీద కూడా చేతులు వేస్తున్నట్టుంటే కూడా ఆ పడుకొని చేయని అంటావు. అలా నువ్వు తల్లివా? తల్లివేనా నువ్వు?
తల్లినే
ఎంత నీ బతుకు పాడగానే సావరాదు ఎందుకన్నా? నీ బతుకు పాడగానే సావరాదు ఎందుకన్నా? ఎందుకు కుడతారు?
నేనెందుకు ఎందుకు చావాలి?
హై, నీలాంటి దానివల్ల 10 మంది జీవితాలు నాశనం అవుతాయి. సావక ఏం బిక్తావు?
అసలు నువ్వెవరు మాట్లాడడానికి?
ఏం బిక్తావు?
ఏం చేస్తావు? నువ్వేం చేస్తావు?
చేసిన పాల ఏం కావాలమ్మా? ఇంటికి రామ్మా నువ్వు ఇట్లా ఏం చేయాలనుకుంటున్నావు? ఇలా పరిస్థితి ఇది.
నాకు వద్దా, నన్ను బయటకు వెళ్ళి మంచిగా చదువుకొని ఉంటా. ఆమె మారితే మారని అని.
అమ్మ జీవితం కూడా ఏం చేస్తావు? నీ నా పిల్ల బిడ్డను కూడా పండ పెడతావు, బిడ్డను కూడా పండ పెడతావు.
ఎవరన్నా బిడ్డని అడక తినో బతుకు అదో ఇదో చేసి బిడ్డను చదువుకుంటారు.
నేను బాగానే చూసుకున్నా.
ఏయ్ ఏం మాట్లాడుతున్నావు?
అదే బయటికి వెళ్ళి బయట ఫ్యామిలీ విషయాలు బయటికి చెప్పింది.
ఎవరు ఏమన్నా నేను మైండ్ ఉందమ్మా? నేను ఉంచుకున్నావా లేకపోతే చేసుకున్నావా? చేతులు వేస్తున్నామంటే ఇన్ని మందలు ఇచ్చేది పోయి ఆ పిల్లల్ని తిరుగుతావు, నన్ను నా మీద అడుస్తావు, ఏంటి నాకు తెలుసు?
ఆయన ఏంటో నాకు తెలుసు. అదే అబద్ధాలు ఆడుతుంది.
చిన్నపిల్లలు ఏం చెప్తారు? మీ అమ్మాయి చెప్తారా?
నాకేమో అబద్ధాలు ఆడడానికి
అదే చిన్నపిల్ల మీరే అన్నారు కదా పెద్ద పిల్ల అని.
ఏమండి, అమ్మాయి వీడియో కూడా తీసింది, ఈయన మంచోడు అంతే కదా, ఆయన ఎలాంటి ఏం చేయలే.
అవును, చాలా మంచోడు, చెయ్యలే.
సరే అమ్మా, నువ్వు నాకు పంపించిన వీడియో చూపినా?
చూపించాను.
ఇది చూడు, ఇదేంది, నీ బిడ్డేనా?
అసలు నువ్వు మనిషివా పశువా? నాతో పడుకుంటావు దాన్ని గెలుగుతావా? అసలు మనిషివా విశ్వాసం లేని కుక్క.
ఏ నా వీడియోలు కదా, ఫేక్ వీడియోలు.
వెళ్ళి బయటికి వెళ్ళు,
ఇది ఫేక్ వీడియోనా?
నోరు నేను కాదు అసలు, అది
వెళ్ళు అసలు బయటికి వెళ్ళు,
ఫేక్ వీడియోనా?
ఫేక్ వీడియోలు.
వెళ్ళిపో.
నీకు ఎన్నాళ్ళు డబ్బులు ఖర్చు పెట్టాను కదా, డబ్బులను తిరిగి ఎందుకు ఎవరు
ఎందుకు ఇస్తాను? నువ్వు నాతో ఉంటే నీకు చక్కగా ఉంటాను కదా, నా కూతురు కూడా గెలుగుతా అన్నావా నువ్వు?
కూతుర్లు ఎవరైనా కలగలేరు.
అసలు మనిషివా పశువా? వెళ్ళిపో బయటికి.
అవన్నీ ఫేక్ వీడియోలు అని చెప్పానా?
అసలు నీకు నాకు సంబంధం లేదు, ఇంకెళ్ళిపో. ఏం డబ్బులు అడగకు నువ్వు.
కాదమ్మా, ఇప్పుడు ఇదే వీడియో లేకపోతే ఇప్పుడు నువ్వేమందు? ఇప్పుడు ఈ
నమ్మను కదా నువ్వు, నమ్మను కదా నేను.
మరి ఎందుకు అరుస్తున్నావు అమ్మా? ఆ యువతలో మీ మాట్లాడనీకే వచ్చింది కదా. అమ్మాయి అంతగానో బాధ నాకు చెప్పుకోనారా, తీసుకొని వస్తే నువ్వు నీ బిడ్డ మీద అరుస్తావు, వచ్చినోడి మీద అరుస్తావు, ఆ పద్ధతేనా?
ఇప్పుడు నిజాలు తెలిస్తేనే, చూస్తేనే, ఇప్పుడు చెప్పిన దానికంటే చూసేదానికి ఎక్కువ వాల్యూ ఉంది కదా ఇప్పుడు.
మీ కన్న కూతురు అమ్మ, మీ కన్న కూతురు చెప్పింది కదమ్మా, ఇట్లా నా మీద చేస్తుండు, ఇట్లా మిస్బిహేవ్ చేస్తుండు, మా అమ్మతో అట్లుంటుండని చెప్పింది కదా. నా మీద చేస్తుండు, ఇట్లా మిస్బిహేవ్ చేస్తుండు, మా అమ్మతో అట్లుంటుండని చెప్పింది కదా. ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు? ఇప్పుడు నువ్వేమనుకుంటున్నావు అమ్మా? మీ అమ్మతో ఉండి చదువుకుంటావా?
మంచిగా ఉండి మమ్మల్ని చదివించుకొని ఉంటే ఉంటాను, ఏ ఇబ్బంది లేకుండా.
ఇప్పుడు నువ్వేమంటావు అమ్మా?
సరే, నేను మంచిగా చూసుకుంటాను, నేను చదివించుకుంటాను. ఓకేనా? ఓకేనా బా?
కాదమ్మా, నేను ఇప్పుడు మీ హస్బెండ్ చనిపోయింది సార్, నీ చిన్న ఏజే కావచ్చు, కాకపోతే చేసుకో, పెళ్ళన్నా చేసుకో, లేకపోతే ఎవరన్నా మీ క్యాస్ట్ అబ్బాయిని కానీ సరే అట్లా చూసి చేసుకో. ఇప్పుడు నువ్వు love మ్యారేజ్ చేసుకున్నావు, ఎలా ఉండాలి? ఇప్పుడు మీకు నీ అనేది దిక్కు అనేది లేదు.
అవును,
అమ్మాయి పాపం చిన్న అమ్మాయి, మీరు మీ ముందర అట్లా చూసినప్పుడు అమ్మాయికి ఏమనిపిస్తుంది?
నాకు తెలియదు కదండి. ఇప్పుడు తనతో తినతో కూడా అలా చేస్తున్నాడంటే నాకు తెలియదు కదా.
ఏం తెలుసమ్మా?
నాకు తెలిస్తే తను నేను అలా ఎందుకు ఉంచుకుంటాను, చేసుకుంటాను?
కాదమ్మా, ఇప్పుడు ఏమంటావు చెప్పు లాస్ట్కి, ఇప్పుడు ఎట్లా?
నా మంచిగా చూసుకుంటే చాలన్న. చదివించుకొని మంచిగా ఉండి ఇంట్లో ఎవరిని తీసుకురాకుండా.
అమ్మా నీ ఒకటే నీ ఏజ్లో నువ్వు అనుకోవచ్చు నా ఇష్టం నేను చేసుకుంటా, నీ హక్కు నీ ఇష్టం నీ సంసారం, కానీ పెళ్లి చేసుకో అమ్మ. పెళ్లి చేసుకుంటే నువ్వేం డిస్టర్బ్ చేయకమ్మా, పెళ్లి చేసుకొని మీ అమ్మ.
ఇక పెళ్ళి లేదు ఏం లేదండి. నా బిడ్డ నేను ఇద్దరమే ఉంటాము. మంచిగా చూసుకుంటాను, బయట తిరగను, ఇంట్లో జాబ్ చేసుకుంటాను, పిల్లలు చూసుకుంటాను, ఏమని చదివిస్తాను, ఏదో ఒకటి చేసుకుంటాను.
ఇప్పుడు ఏం జాబ్ చేస్తారండి మీరు?
ఇంకా ఆమెను చూసుకోవడానికి.
సరేనమ్మా, ఏదన్నా ఉంటే మీరు మా తోచిన కానీ మేమైతే సాయం అయితే చేస్తాం ఖచ్చితంగా.
ఓకే.
ఖచ్చితంగా అందరూ చేసుకుంటూ వస్తున్నాం, మీకు కూడా తోచిన సాయం అయితే మేము చేస్తాం.
Thanks అన్న.
సరేమ్మా, నేను తెలుగు పెట్టుకోండి. సరేనా? ఏదన్నా అయ్యో అట్లేం లేదు, కానీ ఏమన్నా సమస్య ఉంటే మాత్రం కాల్ చేయండి అమ్మా.
క్షమించండి.
సరే.
ఓకే అన్న. Thank you.